మెదక్ జిల్లా రామాయంపేట మండలంలోని అక్కన్నపేట గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో బోధనా విధానం, విద్యార్థుల హాజరు పట్టిక, పరీక్షల కోసం తీసుకుంటున్న చర్యలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థుల అభ్యాస స్థాయిని మెరుగుపరిచేందుకే రోజువారీ పరీక్షలు నిర్వహించాలని, తల్లిదండ్రులతో సమన్వయం పెంచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Side square plus side square చెప్తుంది కరెక్టే. బట్ నేను అడుగుతుంది ఏంటంటే identities, sine theta cos theta use చేసుకొని మనకి ఒక ఐడెంటిటీస్ మూడు ఉంటాయి, important identities. Secant square theta minus tan square theta equal to ఎంత? 100 1. ఇప్పుడు ఇది ఎవరు ప్రూవ్ చేస్తారు? ఇందాక చెప్పినది సేమ్ అంతా ఎల్సిఎం రావాలో, చిన్న అడిషన్ సబ్ట్రాక్షన్. ఇప్పుడు వీళ్ళది ఒకటే సెక్షన్, వేరే సెక్షన్ ఉందా?
లేదు సార్, కూర్చున్నారు.
కంబైన్. ఇంకా చాలా తక్కువ ఉన్నారు.
సబ్జెక్ట్స్ మాత్రమే డబుల్ హ్యాండ్స్.
ఇప్పుడు వీళ్ళది ఒకటే సెక్షన్, వేరే సెక్షన్ ఉందా?
లేదు సార్, కూర్చున్నారు.
కంబైన్. ఇంకా చాలా తక్కువ ఉన్నారు.
సబ్జెక్ట్స్ మాత్రమే డబుల్ హ్యాండ్స్.